హాయ్ ఫ్రెండ్స్, అందరికి కూడా గుడ్ మార్నింగ్. ఈరోజు మన మైత్రి గ్రౌండ్లో అయితే డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు అయితే ఎంతో వైభవంగా జరిగాయి. చుట్టుపక్కల స్కూల్ నుంచి వచ్చిన విద్యార్థులు తమ అద్భుతమైన ప్రదర్శనలతో మనల్ని అయితే అలరించారు. అయితే ఈరోజు మనం కేవలం ఈ డాన్సులు చూడటమే కాదు, అసలు ఈ గణతంత్ర దినోత్సవం అంటే ఏమిటి, దీని వెనుక ఉన్న చరిత్ర ఏంటో కూడా తెలుసుకుందాము. గణ అంటే ప్రజలు, తంత్ర అంటే పాలన, అంటే ప్రజల చేత ప్రజల కొరకు జరిగే పాలన అని అర్థము. గణతంత్ర దినోత్సవ వేడుకలు ఎప్పుడు మొదలైందనేది అయితే తెలుసుకుందాము. మనకు పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చినప్పటికీ మనకంటూ సొంత చట్టాలు లేవు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నాయకత్వంలో రాజ్యాంగం తయారైన తర్వాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున దానినైతే అమలులోకి తెచ్చాము. ఆ రోజే భారత్ ఒక గణతంత్ర దేశంగా అయితే మారింది. గణతంత్ర దినోత్సవ వేడుకలు మొదట ఎవరు జరిపారు అండ్ ఎక్కడ జరిపారు అనేది అయితే తెలుసుకుందాము. పంతొమ్మిది వందల యాభైలో మొదటిసారిగా అప్పటి రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు ఇర్విన్ స్టేడియంలో జాతీయ జెండాను ఎగరవేసి ఈ వేడుకలను ప్రారంభించారు. మనకు సుదీర్ఘమైన రాజ్యాంగం ఎప్పుడొచ్చిందంటే, మన రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద చేతితో రాయబడిన రాజ్యాంగం. దీన్ని రాయడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల టైం అనేది అయితే పట్టింది. వేడుకల చివరలో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ విమానాలు చేసే విన్యాసాలు అందరినీ అయితే ఆకట్టుకుంటాయి. సో మనకేంటంటే ప్రతి ఏటా మన దేశం ఒక దేశాధినేతను ముఖ్య అతిథిగా అయితే ఆహ్వానిస్తాము. ఇది మన దేశ దౌత్య సంపదలను తెలియజేస్తుంది. సో ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కాను మన దేశానికి ముఖ్య అతిథిగా ఎవరొచ్చారో అండ్ ఆ యొక్క వ్యక్తి ఏ దేశానికి చెందిన వ్యక్తి అనేది అయితే మీరైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది అయితే చేయండి. అండ్ ఎవరు కరెక్ట్గా చెప్తారనేది అయితే చూద్దాము. జాతీయ జెండాకు కొన్ని నియమాలు అయితే ఉన్నాయి. మన జెండా పొడవు అండ్ వెడల్పు ఎప్పుడూ త్రీ is to two నిష్పత్తిలోనే ఉండాలి. జెండా పైభాగంలో ఉండే కషాయ రంగు ధైర్యానికి, మధ్యలో ఉండే తెలుపు రంగు శాంతికి, కింద ఉండే ఆకుపచ్చ రంగు అభివృద్ధికైతే చిహ్నాలు. మధ్యలో ఉండే అశోక చక్రంలో ఇరవై నాలుగు గీతలైతే ఉంటాయి. ఇవి రోజులో ఉండే ఇరవై నాలుగు గంటలకు మరియు నిరంతర పురోగతికి సంకేతం అండి.
చాలామంది స్వాతంత్ర దినోత్సవానికి మరియు గణతంత్ర దినోత్సవానికి మధ్య డిఫరెన్స్ ఏంటనేది అయితే తెలియదు. సో ఈ యొక్క మధ్య డిఫరెన్స్ ఏంటనేది అయితే చూద్దాము. ఆగస్టు పదహైదు వచ్చేసరికి బ్రిటిష్ వారి పాలన నుండి మనకు విముక్తి లభించిన రోజండి. సో ఈ యొక్క ఆగస్టు పదహైదున జెండాను కింద నుండి పైకి లాగి ఎగరవేస్తాము. అదే జనవరి ఇరవై ఆరున వచ్చేసరికి మన దేశాన్ని మనం ఎలా పాలించుకోవాలి రాసుకున్న చట్టం అండి. అండ్ అమలులోకి వచ్చిన రోజైతే ఈ యొక్క జనవరి ఇరవై ఆరో తేదీ.
ఈ యొక్క జనవరి ఇరవై ఆరున జెండా పైన కట్టి ఉంటుంది, దాన్ని విప్పుతాము మనమైతే, ఫ్లాగ్ హాస్టింగ్ అనేది అయితే చేస్తాము. ఆగస్టు పదహైదున ఎర్రకోటపై ప్రధాని జెండా ఎగరవేస్తే జనవరి ఇరవై ఆరో తేదీన రాజ్పథ్లో రాష్ట్రపతి జెండా ఎగరవేస్తారు. ఎందుకంటే రాష్ట్రపతి దేశానికి రాజ్యాంగబద్ధమైన అధిపతి.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ యొక్క రిపబ్లిక్ డే రోజు అయితే పద్మ అవార్డులు అయితే ఇవ్వడం జరుగుతుంది. రిపబ్లిక్ డే సందర్భంగానే ప్రభుత్వం దేశంలో అత్యున్నత పురస్కారాలైన పద్మ విభూషణ్, పద్మభూషణ్ మరియు పద్మశ్రీ అవార్డును ప్రకటిస్తుంది. వివిధ రంగాలలో గొప్ప సేవ చేసిన వ్యక్తులకు ఈ గౌరవం అనేది అయితే దక్కుతుంది.
ఇక.
మన మైత్రి గ్రౌండ్ విషయానికి వచ్చేసరికి పటాన్ చెరువులో వివిధ పాఠశాల విద్యార్థులు దేశభక్తి గీతాలకు వేసిన స్టెప్పులు చూస్తుంటే రోమాంచితంగా అనిపించింది. ప్రతి విద్యార్థులోనూ ఒక సైనికుడు, ఒక బాధ్యత గల పౌరుడిగా కనిపించారు. ఈ పోటీల్లో గెలుపు ఓటముల కంటే దేశం పట్ల వారు చూపిన గౌరవం ముఖ్యమండి. చివరిగా బహుమతుల ప్రదానోత్సవం మరియు విజేతలకు అభినందనలు. ఈ వీడియో చూస్తున్న మీరు కూడా మన రాజ్యాంగాన్ని గౌరవిస్తూ దేశాభివృద్ధిలో భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి గైస్.